నిర్వహించబడ్డాయి. మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న హరిత హోమ్స్ కాలనీలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. రంగుల పూలతో అలంకరించిన బతుకమ్మలు, మహిళల పాటలతో ప్రాంతమంతా శోభాయమానంగా మారింది. ఈ ఉత్సవానికి ముఖ్య అతిథులుగా మాజీ కార్పొరేటర్ పెద్దవాయి శ్రీనివాస్ రెడ్డి గారు హాజరై బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొనడం పట్ల కాలనీవాసులు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఆయనకు శాలువ కప్పి ఘనంగా సన్మానం చేస్తూ ఆత్మీయ స్వాగతం పలికారు. శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ, తెలంగాణ సాంప్రదాయాలను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను ఎంతో అద్భుతంగా నిర్వహించిన కాలనీవాసులకు అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకు అన్ని విధాలుగా నా తోడ్పాటు ఉంటుందని వారు అన్నారు. ఇలాంటి వేడుకల ద్వారా కమ్యూనిటీ మధ్య ఐక్యత పెరిగి సాంస్కృతిక విలువలు నిలిచిపోతాయని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినందుకు ఆయన ఆనందం వ్యక్తం చేశారు. కాలనీవాసులు కూడా శ్రీనివాస్ రెడ్డి గారి సహకారాన్ని కొనియాడారు.
లక్ష్మణరావు గారు వారికి సన్మానం చేస్తారు పెద్దవాళ్ళు.
మన కాలనీ స్పెషల్ బతుకమ్మ చాలా బాగా చేశారు. అలా ఇట్లా పట్టుకోవాలి బతుకమ్మ. చాలా అందరూ అదే
ఇది
ఇద్దాం ఇద్దాం ఇద్దాం. చాలా బాగా చేసింది బతుకమ్మ. సెంటర్ అవుతుంది.
మన కాలనీ స్పెషల్ బతుకమ్మ
చాలా బాగా చేశారు. అలా ఇట్లా పట్టుకోవాలి బతుకమ్మ. చాలా అందరూ అదే
ఇది
ఇద్దాం ఇద్దాం ఇద్దాం. చాలా బాగా చేసింది బతుకమ్మ.